Happy birthday Chotu. Laknavaram వచ్చినాము. లక్నవరంకి ఎందుకు వచ్చినాం అంటే ఏడాకు ఏడాకు
ఏం బాధపడకు,
చోటు birthday కోళ్ళు ఇవే. రోడ్ మీద చాలా వరకు కట్ చేసిరు కానీ ఇంకా కొంచెం అట్నే విడిచిపెట్టారు. చోటు birthday కి ఒక మంచి పని చేసినామన్న సంతోషం చాలా మిగిలిపోయింది. ఏ hi friends, welcome back Jeevan Battu vlogs. Friends, ఈ రోజు వచ్చేసి ఏంటంటే మాకు స్పెషల్ డే అనమాట, మన Chotu birthday. Hi Chotu, happy birthday once again. రాత్రి ధూమ్ధామ్ భరత్ అయిపోయింది.
Bye hi, happy birthday.
Anil అన్న హ్యాపీ birthday.
నాదే హ్యాపీ birthday రా బాగుందిరా. నా చెల్లె రావట్లన్న బాధ ఎక్కువ ఉందిరా.
ఓ నాకు కూడా ఉన్నదన్న.
అవో చూడు మూత ఎట్ట పెట్టిందని చెల్లె.
అయ్యో చెల్లె చెల్లె అట్నే ఎక్కించుకొని రా. చెల్లెని మిస్ అవుతున్నాం, చెల్లె రావట్లేని ఒక బాధ అయిపోయింది మాకు మొత్తానికైతే.
చాలా బాధ అనిపిస్తుంది చెప్పుకోలేనంత బాధ.
అన్న అన్న ఫేస్లో బాధ కనబడుతుంది.
చెల్లె
ఇగో ఆ చెల్లెకి తీస్తా, ఇగో ఏడుతుండవు.
చెల్లెరా కోలాడుతూనే నా దగ్గర.
ఏడాకు ఏడాకు
ఏం బాధపడకు.
దారా నేను డైరీ మిల్క్ తెస్తాను, ఓకేనా?
అయిపోయా కథ ఊకున్నాడు, ధైర్యం వచ్చింది.
300ది.
300 500 తెస్తా నీకంటే.
అమ్మని అది
ఏందిరా నువ్వు 300 1000 తెచ్చినా తక్కువ నీ ప్రేమ.
1000 తెచ్చిన తక్కువనే.
అరే నానే చెల్లెకు 300 కాదు 500 డైరీ మిల్క్.
అలారం పెట్టుకో.
ఓకేనా? Bye friend.
Friends, మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్ ఇంకా రాలేదు, ఇంకా పోవాలి. విషయం ఏంటంటే ఇప్పుడు లక్నవరం వచ్చినాము. లక్నవరంకి ఎందుకు వచ్చినాం అంటే చూసిపోవడానికి వచ్చినాం. ఎస్, లక్నవరం బ్రిడ్జ్ నేనైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. అసలు మ్యాటర్ ఏందనేది చెప్పలేం కదా. ఇలా చోటు birthday ఉంది కదా, నాటుకోళ్ళు కార్ల వెనక పెట్టుకొని వచ్చినాము. ఇలా ఫుల్ దావత్ అన్నమాట మాకు. ఇక్కడికి ఎందుకు వచ్చినంటే మేము ఇక్కడనే దావత్ మాదన్నమాట. ఇక్కడే ప్లాన్ చేసినాం, ఇక్కడ లోపల వేసుకోవాలి. మేము వెళ్ళే దారిలోనే లక్నవరం ఉంది కాబట్టి లక్నవరం చూడడానికి వచ్చినాం అన్నమాట. Happy birthday.
లక్నవరం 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 అంటే ఎన్నో ఉంటుంది ఏమనుకున్నా, గిన్నె ఉంటుంది నాకు తెలియదు. First time in Laknavaram. లేవు Nani, what a wonderful. నీళ్ళు ఫుల్ అయితే ఇక్కడ దీనికి అత్తయ్య దీని దగ్గరికి
దీని మీదకి పోయినా.
ఇక్కడనేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము లక్నవరంకి వచ్చాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. తమ్ముడు birthday, చోటుగాని birthday, ఇద్దరి ఆధ్వర్యంలో birthday celebrations కోసం ఒక పార్టీ.
నా birthday అయిపోయి వారం అవుతుంది.
నాటుకోళ్ళు చూశారుగా వీడు హాయ్ బ్రో అనగానే అన్నాయి. సో ఆ కోళ్ళని ఇప్పుడు మీకు కట్ చేయబోతున్నాం కొద్దిసేపట్లో. సో లక్నవరం రావడం జరిగింది. వెరీ హ్యాపీ. కెమెరామ్యాన్ జీవన్ గారితో మీ కందుకూరి, arun koluguri అండ్ చోటుగాడు సతీష్.
చోటు సతీష్,
డ్రోన్ తెస్తే అయిపో అసలు. లక్నవరం అంటే లక్నవరమే, చాలా బాగుంది. అక్కడ ఉండడానికి ఉండొచ్చు అంట. రూమ్ రెంట్కి అవైలబుల్. ఇక్కడ కూడా రూమ్స్ రెంట్కి అవైలబుల్. 3000 రూమ్ రెంట్. ఇప్పుడు ఈ డే ఫస్ట్ డే ఎప్పుడైనా రావచ్చు, కానీ నెక్స్ట్ డే మాత్రం 10 గంటల వరకు అలా రూమ్ ఖాళీ చేయాలి. ఇవన్నీ రూమ్స్ రెంట్కు. అక్కడ ఇక్కడ ఇంకెడున్నాయి ఏంటియో జనరేటర్స్.
షూటింగ్ లేకుండా ఇట్లా తిరుగుతున్నాను చూడు, ఆనందంగా ఉంది.
బండి రివర్స్ గేర్ వేసినాం అన్నట్టు, రివర్స్ దింపుకొని మళ్ళీ పోతున్నాం. ఎందుకంటే మన birthday బాయ్ ఆ రోడ్డు మీద చెట్టును చూసి తట్టుకోలేక అన్న పక్కకు జరుపుదామని చెప్పడం వల్ల మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం అన్నమాట.
ఇది అంటార్టికా ఆఫ్రికా. అంటార్క్టికా ఆఫ్రికా
అమ్మో ఇదేమో దారుణమైన అడవి ఉన్నది. అదిగో చూడండి రోడ్డు మీద ఎట్లున్నదో,
అయ్యో
లాస్ట్ అందరు దిగాలే
సగం రోడ్డు మీదకి.
ఫ్రెండ్స్, అందరూ
అందరూ.
ఓ దీన్ని ఒక్కళ్ళు నడిపితే కాదు, ఇద్దరు నడిపితే ఒక్కరు. ఈ కారుతో గుద్దా నాకు గుద్దో. ఇంతమందికి అన్న ఒక్కడే నడుపుతాడు, జరుపుతాడు. తీసేయి నోకే. ఆగో అవి పచ్చి ఉన్నాయి.
అన్న కట్టెలు మనకు అవసరం కాదు.
రోడ్ మీద చాలా వరకు కట్ చేసిర్రు కానీ ఇంకా కొంచెం అట్నే ఇడిచిపెట్టారు. గది ఎందుకు మొత్తుకుంటుంది గది?
రండి రండి అందరూ.
అవు అది లాగేదే పడేది కదా కారు గట్నే అయిందా? ఎస్ చోటు హ్యాపీ birthday అని పోతుంది. ఎస్ ఓకే, ఇంకో కొంచెం.
వదిలే వదిలే.
ఇంకో కొంచెం అన్న, ఇంకో కొంచెం, ఇంకో కొంచెం. ఓకే, చోటు birthday కి ఒక మంచి పని చేసినామన్న సంతోషం చాలా మిగిలిపోయింది.
హ్యాపీ birthday చోటుగా.
హ్యాపీ birthday చోటు.
డీజే లింగా.
ఓకే, చూసినా ఇగో సగం రోడ్డు దాకా ఇదే ఉండే. ఓ ఆ నుంచి వెళ్ళిపోయినాము, చాలా దూరం పోయినాక చూసి అరే లోపల దిగిందా. ఏ ఆగవే, పెద్ద జంగల్ ఉన్నది లక్నవరం దగ్గర, చాలా పెద్ద జంగలే ఉన్నది ఇది. Open the door.
Friends, చాలా శ్రమపడి birthday బాయ్ చోటు కోసం, birthday బాయ్ అరుణ్ కోసం ఈరోజు మళ్ళీ మొద్దుని లేపి దాన్ని రోడ్డుకు ఇరువైపులా అటు వేయడం జరిగింది.
అడ్డ మధ్యలోకుంటే
ఎందుకంటే రహదారి ఏదో టూరు ప్లేస్ కాబట్టి అందరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దూరపు నుంచి ప్రయాణం చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనమే ఒక గ్యాంగ్ లా తయారేసి ఆ మొద్దుని జరపడం జరిగింది.
ఇప్పుడు స్టేటస్ ఏదన్నా స్క్రీన్ షాట్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, ఒక మంచి పని చేసామని ఈరోజు చోటుగాని కోసం మా క్రెడిట్స్ అన్ని ఇచ్చేస్తున్నాము, మా అరుణ్కి
yes yes yes
అయ్యా,
ఇచ్చేస్తున్నాము. సో కొంచెం ముందుకెళ్తే
yes.
ఆధార్ కార్డు ఇవ్వండి.
నాటుకోళ్ళు నాటుకోళ్ళు.
Happy birthday Chotu.
Happy birthday Arun. Prashanth అమ్మకే.
Happy birthday. ఏం లొకేషన్ ఫ్రెండ్స్, ఇగో పిచ్చెక్కిపోయింది తెలుసా. గడు చూడ అన్న వారిపోతాడు.
హాయ్ ఫ్రెండ్స్,
సెట్. ఓరి అక్క ఏమైంది వీళ్ళకు? ఆగో ఆడ పోయి ఎత్తురు డ్యాన్స్. ఏ రో
ఫ్రెండ్స్ ఇది మన అడవి.
మన అడవి.
ప్రకృతి ప్రేమికుని, నాకు అడవి అంటే చాలా ఇష్టం. ఈ అడవిలో ఎంజాయ్ చేయడానికి వచ్చాము.
సో ఇలా అడి మనుషులా చెప్తున్నాం.
ఒక స్కై చూపించండి. పదండ్రా.
అన్న మీరు తిరుగుతున్నారు నడుచుకుంటా ఇట్లా చేతులు చేసేసుకుంటారు.
birthday బాయ్ ఇప్పుడు కాసేపట్లో ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాడు. ఒక కాలుతో ఒక్కటే గుద్దుతో చెట్టును పడగొడుతున్నాడు.
ఇంకోటి వంట
ఓ
స్టైల్గా.
మన arun koluguri assistant director cum DOP cum రెండు చేస్తున్నాడు. అరుణ్ కోలుగురికి డైరెక్టర్ ఇద్దరికి, డిఓపికి డైరెక్టర్ కలిపి ఏం చెప్తున్నాడు అంటే డైరెక్షన్ చేస్తున్నాడు అండ్ కెమెరామెన్ అయిపోయాడు.
ఇద్దరం మీరు వేసుకుందాం. Yeah yeah ready ready ready.
Cameraman and direction Raju.
Ready 1 2.
ఏ చోటు birthday కోళ్ళు ఇవే. చోటు birthday కోళ్ళు.
అమ్మ వీడు
ఒకటి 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 ఒకటి
ఇది
పుంజు, ఇది పెట్ట కాదు. రెండు పుంజులు తెస్తే అయిపోయి ఒకటి పుంజు ఒకటి పెట్టింది తెచ్చారు
గింబల్ అన్న, గింబల్
అన్న. అది ఒకటి అర్ధ కిలో వెళ్తుంది కావచ్చు తెలిసి.
అంతే, అందుకే రెండు రెండు కూడా సరిపోరు నాకు తెలిసి.
ఒకటే అర్ధ కిలో, ఒకటే అర్ధ కిలో, ఇది సరిపో సరిపో
మనం తినే తిరుగుకి సరిపో,
మరి నేను ఇంకోటి తీసుకున్నాం అన్న.
తీసుకుంటే అయిపో అసలు.
చిన్నవి మళ్ళీ అవి వద్దులే, ఇది చూద్దాం దాన్ని బట్టి.
సరే నడుస్తాయిపా. ఫ్రెండ్స్ విషయం ఏంటంటే మామిడి చెట్టు పండ్లు చిన్న చిన్న పండ్లు మామూలుగా లేవు. ఇగో తీయగున ఎట్లున్నారు
వేరే లెవెల్ అసలు. కొనుక్కున్నా ఇంత టేస్ట్ రాదు.
ఫ్రెష్ పండ్లు కమ్మ ఉంది. నీకు ఏనయ్యం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము దావత్ చేసుకున్న లొకేషన్కి అయితే చేరుకున్నాం అన్నమాట. మా కార్ పార్కింగ్ లొకేషన్ వచ్చేసి ఇదే. ఇక్కడ నుంచి సామానాన్ని మోసుకొని పోతున్నాం. రైట్, లోపలలో అయితే లొకేషన్ చాలా బాగుంది, చూపిస్తాను పదండి.
ఇదే అన్నమాట మేము వండుకొని తినే పొజిషన్ ప్లేస్. రైట్, ఎస్, కట్టలన్నీ రెడీ చేసి పొయ్యి కూడా రెడీ చేసారు. కాకపోతే రౌతులు చిన్నగా అయితే ఏమన్నా డౌట్. ఓకే, ఎస్, ఇవే మా చికెన్ కూర. చికుం నాటు కోడి చికెన్. అరుణ్ అయితే చాలా కట్టెలు తీసుకొస్తుండు. మనం అండేది జస్ట్ 2 కిలోలు మాత్రమే. యా బాబా, ఏం కట్టెలు ఏం కట్టెలు ఇవి, పెడితే అంటుకోండి అంతే. లొకేషన్ బాగుంది. లాగొద్దు, ఇక్కడ నుంచి వస్తా ఇది. ఏడకు ఏడకు, ఎందుకు ఎడుతావు? ఏడకు ఏడకు ఏడకు. అనిల్ అన్న ఊకుంచా అన్న అన్నా.
అధికార అధికార అధికార.
బా.
ఫ్రెండ్స్, కారం వేసాను, అల్లం వేసిన, ఉప్పు వేసిన, దాని తర్వాత ఈజీగా పసుపు వేస్తున్నా.
తయారీ.
దయాదారుడని.
చికెన్ కర్రీ తయారు చేసే విధానం.
ఉల్లిగడ్డలు వస్తున్నా.
ఉల్లిగడ్డలు ఏడుస్తూ వస్తున్నాడు. Birthday బాయ్ దాని పొట్టు మాత్రమే తీస్తున్నాడు.
Friends, this is life of football festival of life of India of country. Way of the Mangapet Adivi. That's one guy national award Perugu. This
national పెరుగు.
అవార్డు రాని
this poem పసుపు టచింగ్స్ కింద కింద టచింగ్స్.
పెరుగు.
దాంట్లో తిప్పుడు
దాన్ని తిప్పుడింగు మామూలు తిప్పుడింగ్ కాదయ్యా.
అదే ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసిన నేను.
రాజు మంట పెట్టుడింగు, రాజు మంట పెట్టుడింగ్.
దాంట్లో తిప్పడింగ్, వంట పెట్టడింగ్.
రాజు అయితే మంట పెట్టేసిండు మొత్తానికి. ఏ సక్సెస్ఫుల్. చక్కెర గోళీలు, చిన్నప్పటి చక్కెర గోళీలు,
నిమ్మకాయ చాక్లెట్.
నిమ్మకాయ చాక్లెట్ అంటారు మీరు దాన్ని, మనం చక్కెర గోళీలు అంటాం.
పునుగులు పునుగులు ఇవన్నీ నేనే కోసా.
స్టైల్గా.
నీ ఫోన్ లేదు మరి, నాకేనంట.
ఓకే,
నీ ఫోన్ కోసమేనా?
చాలా కష్టం మీద అన్నీ ఎత్తుకొని వచ్చిండు.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మా కూర వండడాలు అన్నీ అయిపోయినాయి, టోటల్ కంప్లీట్ అయిపోయింది. మేము సెట్టింగ్ చేసే టైంకి ఎంత టైం ఎంత అయింది?
6:53.
వావ్, వెన్నెల వచ్చింది ఫ్రెండ్స్. హాయ్ వెన్నెల అట్లనమాట. మొత్తానికి అయితే రెడీ.
మాకు ఈరోజు ప్రత్యేక గెస్ట్ మా చంద్రం బావ సర్పంచ్ ఇక్కడ.
సర్పంచ్ గారు మా బావగారు
బొర్రలే బొర్రే రే కుండ ఎవరు జాల తెచ్చిర్రా?
పాటతోని welcome దావత్కి.
అరే జాల తెచ్చిర్రా?
ఆ విషయం ఇంకోటి, ఇదే మా కుండ, కళ్ళుకుండ.
బావా జాల లేదు
ఈ కళ్ళుకుండ అన్నమాట మాకు దావత్కి స్పెషల్. ఇంకా చోటు హ్యాపీ birthday చోటు,
జాల ఎట్లా మరి? చెత్త రావద్దు.
బ్రిలేటెడ్ గా హ్యాపీ birthday అరుణ్.
అన్నార్థులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, అన్నార్థులు అనాథలు.
Okay, clean clean. అయ్యో birthday బాయ్ కొట్టా అంటే నాకు కొడతాడు రా దేవుడా, మళ్ళా నాకే కొట్టిండ్రా దేవుడా.
Happy birthday.
అయ్యో
కెమెరా మొత్తం కథ. అలా నాడికి రావాలా?
హ్యాపీ birthday చోటు. చోటు అరుణ్ కో కిసి కిసు, అరుణ్ కిసి కిసి ఆడ కాదా
ఏ కన్ను క్లియర్ చేసుకోరే.
అయిపోయింది.
అయిపోయా.
హ్యాపీ birthday చోటు.
అది అది
ఈ ఫోన్ పక్క పడి దిగుతాను నా మొట్ట.
Okay set.
ఇది ఉండాలి రే.
Oh no,
Happy birthday.
మనోడు నిండిపోయాడు, ఇగో మొత్తం నిండిపోయాడు. ఇంకోటి ఉందిగా, అది అది కాదు, అది అది కాదు, అది అంటి పెట్టేది. అయ్యో
ఒరే ఆగురా రే. అవులా అరే ఇది బాగుందిరా ఫీలింగ్.
ఇంకోటి ఏదిరా బొమ్మది?
అరే ఈ అడవిలో ఇంకో రాడ్రా ఇక.
నువ్వు వాడినా కారా పూసలేదా?
ఎవ్వరు రారు ఇంకా,
నా మొట్ట ఎవడని వచ్చినా వాడు దెంగెత్తాడు.
మనం చూసి భయపడే పోతాడేమో.
ఇది అయిపోయింది.
అయిపోయింది పక్క పడేరా.
ఓరి అవ్వ.
ఏంద్రా దీని అమ్మ.
అన్న ఊపిరి ఊపిరి స్మోక్ ఊపిరి స్మోక్ ఊపిరి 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 ఊపనా ఊపనా ఊపనా.
ఆగుర్రా ఇది రానిరా.
Happy birthday Chotu.
DOP Raju.
Happy birthday చోటుగా.
Happy birthday Chotu.
Happy birthday చోటుగా. అరే కట్ చేద్దారా వాడు కేక్ కట్ చేద్దాం.
Happy birthday. Happy birthday. Arun safe side. అమ్మా దొంగ సేఫ్ సైడ్. అమ్మా
హ్యాపీ birthday చోటు. అడవిలా మనం ఏం ఎవరు చేయరురా. ఎన్ని కోట్లు పెట్టి ఏ రెస్టారెంట్ లో చేసుకున్నా వేస్ట్ రా. తక్కువ ఇంటికి పోయి వేడి నీళ్ళతో.
చోటు.
అరే
టోటల్ ఎక్కడ చూసినా జంగల్ జంగల్ జంగల్, మొత్తం జంగలే ఫ్రెండ్స్. ఇక్కడ అసలు అనే టొల్లు లేరు, ఏం చేసేటోళ్ళు లేరు. డీజే పెట్టిరే.
హ్యాపీ birthday అరుణ్ గా చోటుగా, లవ్ you రా.